మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన దర్శి పట్టణంలో పొదిలి రోడ్లో లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి ఎస్ఈడి కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ దర్శిని నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన దొనకొండలో తెలుగుదేశం పార్టీ దర్శన నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించిన ప్రజా దర్బార్కు జనం పోటెత్తారు ప్రజల నుండి వచ్చిన పలు రకాల అర్జీలను డాక్టర్ లక్ష్మి స్వీకరించి సంబంధిత అధికారులకు సిఫారసు చేశారు తహసీల్దార్ రమాదేవి ఎంపీడీఓ శ్రీదేవి ఆర్డబ్ల్యూఎస్ డిఈ నారాయణ స్వామి విద్యుత్ శాఖ అధికారులు అలాగే వివిధ ప్రభుత్వ శాఖల మండల స్థాయి ఆఫీసర్లు ఈ దర్బార్కు హాజరయ్యారు కొంత డిలే జరగచ్చు మనం కొంచెం సహనంగా మన నాయకుడి మీద నమ్మకంతో ఓర్పుతో మనం కూడా వ్యవహరించాలి ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన పడుతున్న కష్టం మనం అంతా చూస్తున్నాము గతంలో మనం చూస్తే కొంత సంక్షేమం ఇచ్చారు వైసీపీ వాళ్ళు కానీ ఎంతో మంది అర్హులకు సంక్షేమం రావట్లేదు అర్హులకు సంక్షేమం ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది ప్రజలందరికీ సంక్షేమం అందేలాగా కూటమి ప్రభుత్వం చూస్తుంది ఎందుకంటే సంక్షేమం ఒక్కటే మనకి సరిపోదు అభివృద్ధి కూడా ఉండాలి ఇంట్లో పెద్దవాళ్ళకి పెన్షన్ వస్తుంది కానీ పిల్లలకి రేపు పిల్లలు కూడా దాని మీద ఆధారపడాలి అంటే అది కరెక్ట్ కాదు మంచి స్కూల్ రావాలి కాలేజీలు రావాలి పరిశ్రమలు రావాలి ఉద్యోగాలు చేసుకోవాలి వలసలు వెళ్లకుండా ఉండాలి అంటే అది కేవలం మన టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యం అవుతుంది సంక్షేమ అభివృద్ధి ఇస్తూనే అట్లాగే ప్రజలకి అండగా వారి సమస్యల మీద దృష్టి పెట్టాలనే ఆలోచనతో లోకేష్ గారు కొన్ని వేల అర్జీలను స్వీకరించి వాటి సమస్యలను తీరుస్తున్నారు అదేవిధంగా ఇప్పుడు నియోజకవర్గం పరిధిలో కూడా ఇలా ప్రజాదర్బార్ ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అట్లాగే ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ అధికారులకు అందరికీ నాదొకటే విజ్ఞప్తి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నవన్నీ తక్షణమే తీర్చండి ప్రజలను ఆఫీసుల చుట్టూ మాత్రం తిప్పించుకోవద్దు తక్షణమే వారికి సహాయం చేయాలి కొంచెం సమయం పట్టే సమస్యలుంటే వారికి అది వివరించి మళ్ళీ ఇంత సమయం ఇచ్చి మళ్ళీ వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళకి పూర్తిగా సహకరించమని నేను ఇక్కడ మీ అందరికీ కోరుకుంటున్నాను ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దర్బార్ సందర్భంగా అక్కడ అప్లికేషన్ వాళ్ళు రిజిస్టర్ చేయించుకొని మేడం దగ్గరికి రావాలా రిజిస్టర్ చేయించుకున్న తర్వాత అక్కడ రిజిస్టర్ చేయించుకున్న తర్వాత మొదట మన డాక్టర్ గొట్టపాటి లక్ష్మి గారు మన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఆమె దగ్గరికి రావాలా మరి అధికారులు కూడా మీ సంస్థ అహా

Like, share. Subscribe and get notification.